ఆయన కువైట్లో ఉంటాడంట. కువైట్.
ఇక్కడ లేడు ఆయన కువైట్.
అంటే ఎవరైనా వీడియోలు పెడుతుంటే అవి పంపిస్తుంటాడంట. నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేస్తే కానీ కొత్త నెంబర్ వస్తుంది. ఓన్లీ వాట్సాప్ కాల్ అయితేనే మాట్లాడతాను. వాడు చేస్తే రింగ్ అవుతుంది కానీ ఎత్తలా. ఆ వాట్సాప్లో రింగ్ అయింది, ఎత్తలా.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. లైవ్ క్లారిటీ ఎలాగుందో కామెంట్ చేయండి అన్న. చూస్తున్న ప్రతి ఒక్కరు. వస్తుందన్నా? వస్తుందా?
ఇప్పుడు ఆగుంది.
వస్తుంది.
చేసేయాలి అన్ని గ్రూపులకి. యూట్యూబ్ వాళ్ళు చంపుతున్నారు లింక్ వీడియోలో పెట్టి పెట్టాను, అందుకని చేస్తున్నారు. లోకల్ మా ఛానల్ వాళ్ళు, యూట్యూబ్ ఛానల్ ఒక 2-3 ఎద్దులు వేస్తే వాళ్ళకే.
శ్రీ మాలకొండయ్య స్వామి ఆశీస్సులతో సగిలి మాధవ గారు, నాగిరెడ్డిపాలెం గ్రామం, జలదంకి మండలం, నెల్లూరు జిల్లా వారి జత 3వ జతగా పోటీలో ఉన్నాయి. నాలుగో జత వారు కాడిగట్టాలి, 5 రెడీగా ఉండాలి.
శ్రీ మాలకొండయ్య స్వామి ఆశీస్సులతో సగిలి మాధవ గారు, నాగిరెడ్డిపాలెం గ్రామం, జలదంకి మండలం, నెల్లూరు జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. భారీ మెజార్టీ 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. నాలుగో జత వారు వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం వారి జత బయలుదేరి రావాలి కాడి కట్టుకొని. లక్ష్మణ తీర కేకలు విజిల్స్. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. శ్రీ మాలకొండయ్య స్వామి ఆశీస్సులతో సగిలి మాధవ గారు, నాగిరెడ్డిపాలెం గ్రామం, జలదంకి మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత వారు వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం వారి జత బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 44 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సగిలి మాధవ గారు, నాగిరెడ్డిపాలెం గ్రామం, జలదంకి మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత గాడి కట్టాల, 5 రెడీగా ఉండాలా. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. శ్రీ మాలకొండయ్య స్వామి ఆశీస్సులతో సగిలి మాధవ గారు, నాగిరెడ్డిపాలెం గ్రామం, జలదంకి మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత వచ్చి కాడి కట్టాలి, 5 రెడీగా ఉండాలి.
అన్న, ఇది ఓన్లీ నెల్లూరు జిల్లా స్థాయి సేద్యపెద్దుల విభాగం అన్న. నెల్లూరు జిల్లా స్థాయి సేద్యపెద్దుల విభాగం.
79.
Smb Ongole Bulls ఇన్స్టాలో లైవ్.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 1 నిమిషం ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేకలు విజిల్స్. నాలుగో జత వారు కాడి కట్టాలా, 5 రెడీగా ఉండాలి, 6 సిద్ధంగా ఉండాలి.
కనిపించనా? కెమెరా ఉంది. హాయ్ హాయ్ అని చెప్పి లైవ్ కనపడుతుందా?
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండో స్థానానికి నిమిషం 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కాగా కేకలు విజిల్స్.
ఏం చేస్తే
ఓ
అన్నం తెచ్చిచ్చిండ్రా? చెప్పినానే.
ఏడ తింటావు ఈడ? ఏమో అయిపోని అయిపోయింది పందెం అంతా.
ఏంది కాడిచ్చినా కూడా కనబడుతుంది. అట్టెట కుదరద్దబ్బా.
వెంగళరావు అంటే నువ్వేనా?
ఏమి
ఆయన ఎల్లయ్య ఒంగోలు గురించి చెప్పింది ఎలా అన్నా?
ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 11 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
ఫస్ట్ పోయిన ఎదలకి కాంపిటీషన్
రెండో స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అన్నం తినరా కూడదా? శనయా శనయా అన్నం తినరా కూడదా?
మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
రావణ నేను ఇద్దరం వచ్చిందమ్మా,
రావణ అక్కడే ఉన్నాడా?
ఇద్దరు మళ్ళీ వచ్చింది.
నాలుగో జత వారు లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం వారి జత బయలుదేరాలి.
ఆయన అక్కడే ఉన్నాడా?
వచ్చి కాడికట్టాల. 5 రెడీగా ఉండాలి.
పొట్టగొట్టినట్టు ఇంకా ఉన్నాయి.
అవునే
10 నిమిషాలు పెట్టి అన్నీ అయిపోతుంది.
15 నిమిషాలు ఏడైనా పెట్టు, ఈయన పెట్టు.
ఊరికే ఏం చూడలేదులా.
ఈ జిల్లాలోనే 20 నిమిషాలు పెడుతున్నారు.
10 నిమిషాలు పెట్టించే పైకి పోయింది. ఇక ముందు నాకు నీళ్ళు
అందుకే ఆయన కొట్టగొట్టినట్లు
కేకలు విజిల్స్,
వచ్చింది ఆయన. ఆడొచ్చింది కాడా వాళ్ళకి రాలా, లేదు వాళ్ళకి లేదు. మొన్న ఆడ కలిగిరిలో కట్టడం కదా, అందుకని ఒక ప్రైజ్ కలిసిపోయింది ఆయన.
దాన్ని మెల్ల
జాగ్రత్త చాలా ఇప్పుడు
ఆ గంటలో దిగారు మెల్ల సుమారు 4 ఏళ్ళు ఒకదానికి
కేకలు విజిల్స్.
ఎరగొండ కూడా భయంగా తోలుతాను.
బొల్లు వచ్చి నాకు రాదా రావడం కానీ బొల్లు వచ్చి తాందాలి.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మెజారిటీ పెంచుకున్నాయి మళ్ళా ఈ రౌండ్లో. కేకలు విజిల్స్.
నా కొద్దిగా పక్కరా నా.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 55 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్ళి 12 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం 5 నిమిషాలు ఉన్నది. నాలుగో జత వారు కాడి కట్టాలా? 5 రెడీగా ఉండాలి. వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్ పొట్టేపాలెం గ్రామం, నెల్లూరు రూరల్, నెల్లూరు జిల్లా వారి జత వచ్చి కాడి కట్టాలా? ఆ తదుపరి ఐదో జత పెనుగొండమ్మ తల్లి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పల్లెపోయిన కృష్ణతేజారెడ్డి గారు, తూర్పుగోగలపల్లి గ్రామం, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 12 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్ళాలి, తిరిగి 12 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయం 3 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి 12 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగాల. సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 12 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. నాలుగో జత వారు కాడి కడుతున్నారు. 5 రెడీగా ఉండాలి, 6 సిద్ధంగా ఉండాలి. 12 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
లేదు సార్,
అదే దాటి
తాటినే
జరిగిన పట్టుకున్న బండ పట్టుకోవాలా?
బండ 6 రూపాయలు
సమయం.
ఒక్క నిమిషం ఉన్నది.
కట్టినోడిది బండ కొట్టింది కదా అంటున్నా.
50 సెకండ్లు. 30 సెకండ్లు. 20 సెకండ్లు. 10 సెకండ్లు. 5.
బార్ బయలాల బొక్క పెట్టినాయి. బొక్క పెట్టినాయి. 12 బొక్క.
శ్రీ మాలకొండయ్య స్వామి ఆశీస్సులతో సగిలి మాధవ గారు, నాగిరెడ్డిపాలెం గ్రామం, జలదంకి మండలం, నెల్లూరు జిల్లా వారి జత వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 3576 అడుగుల 11 ఇంచుల దూరాన్ని లాగి మూడవ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 11 రౌండ్లు పూర్తిగా లాగి 12వ రౌండ్లో 276 అడుగుల 11 ఇంచుల దూరాన్ని లాగి మూడవ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో జత వారు బయలుదేరాలి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో.